నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకైతే వర్క్షాప్కి Glamour I three S బండి ఒకటి వచ్చింది. చూడండి, Glamour I three S. So ఇది దీని ప్రాబ్లం ఏంటంటే కస్టమర్కి బండి పికప్ లేదు. ఎందుకు లేదంటే ఈ ఫ్రంట్ డిస్క్ క్యాలిబర్ ఉంది కదా, ఈ front disc caliper three pistons ఇది పట్టేసుకుంటుంది అనమాట. చక్రం తిరగనీయట్లేదు, ఫ్రంట్ వీలు తిరగట్లేదు. చూడండి, గట్టిగా ఉంటుంది అనమాట. ఎంత గట్టిగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. బండి ముందుకు మూవ్ అవ్వట్లేదు ఎక్కువగా. సో దీని ప్రాబ్లం అప్పుడు కస్టమర్ ఇప్పటికీ మూడు సార్లు క్లచ్ ప్లేట్లు మార్పించారు. ఎందుకంటే బండి పికప్ ఉండట్లేదు కదా, బండి మూవ్ అవ్వట్లేదు కాబట్టి క్లచ్ ప్లేట్లు తొందరగా పోతున్నాయి. తొందరగా పోతున్నాయి. మేము చెప్తున్నాం అప్పుడే, సార్ ఇది డిస్క్ క్యాలిబర్ మార్చుకోవాలి, ఆ డిస్క్ ప్లేట్ అరిగిపోయింది మార్చుకోవాలి, ఇవన్నీ మార్చుకుంటే మీకు బండి క్లచ్ ప్లేట్లు వేసినా కానీ ఎక్కువ రోజులు వస్తుంది, అది పట్టేసుకుని ఫ్రంట్ వీల్ పట్టేసుకొని బండి మూవ్ అవ్వట్లేదు, అందుకని మీకు క్లచ్ ప్లేట్లు తొందరగా పోతున్నాయి అని చెప్పేసి మేము చెప్తూనే ఉన్నాం. అయినప్పటికీ కస్టమరు లేదు ఈసారి వద్దు నెక్స్ట్ టైం వేసుకుంటా, ఈసారి వద్దు నెక్స్ట్ టైం వేసుకుంటా అనుకుంటూనే ఇప్పటికీ త్రీ టైమ్స్ మా చేత క్లచ్ ప్లేట్లు మార్పించారు. మేము వేసేటప్పుడల్లా చెప్తూనే ఉన్నాం, సార్ ఇది ఫ్రంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది మీకు క్లచ్ ప్లేట్లు పోతున్నాయి తొందరగా అని. అయినప్పుడు కూడా ఆయన కొంత అమౌంట్ లేదు, కొంచెం బడ్జెట్ ప్రాబ్లం ఉందని చెప్పేసి డిస్క్ని అయితే మార్చుకోవట్లేదు. సో ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు అయితే మనకి ఆ డిస్క్ అయితే మార్చేసేయండి. అంటే మొన్న ఈ మధ్యన సర్వీసింగ్ చేసాము. సో ఇప్పుడైతే డిస్క్ అయితే మార్చేసేయండి, డిస్క్ డిస్క్ ప్లేట్. దీనివల్ల ఏమైందంటే డిస్క్ ప్లేట్ కూడా అరిగిపోయింది, బాగా పలచగా అయిపోయింది. కాబట్టి ఇప్పుడైతే డిస్క్ క్యాలిబర్ మార్చేసేయండి, మరి ఇబ్బంది అవుతుంది ఇంక ఇప్పటికని చెప్పేసి ఆయన మరి బడ్జెట్ కొంచెం అడ్జస్ట్మెంట్ అయినట్టుంది చూసుకొని ఈరోజు ఏపీమని చెప్పన్నారు. సో ఇది ఏ ఇప్పుడు ఏకి మునుపు చూపించా కదా మీకు, వీల్ టైట్గా ఉంటుంది, తిరగట్లేదు. దీనివల్ల కూడా క్లచ్ ప్లేట్లు పోతున్నాయి. ఎందుకంటే యాక్సిలేటర్ ఎత్తు ఉంటాం, ముందుకు ముందు కదలాలి కదా బండి, దీనివల్ల కదలలేదు. చూసారా, బండి పట్టుకుంటుంది అనమాట, బండి పట్టుకొని తిరగనీయట్లేదు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే డిస్క్ క్యాలిబర్ తీసుకొచ్చి కొత్త వేసేద్దాం. అలాగే డిస్క్ ప్లేట్ కూడా మారుద్దాం. ఇది కూడా బాగా అరిగిపోయి చూడండి, మొత్తం అరిగిపోయింది, బాగా అరిగిపోయి ఫుల్ లైన్స్ అన్నీ వచ్చేసి పట్టుకుంటుంది. సో డిస్క్ క్యాలిపర్ పట్టుకోవడం వల్ల మొత్తం అరిగిపోయింది అది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ డిస్క్ క్యాలిపర్ దొరుకుతుంది అనుకుంటా చూసి, లేకపోతే ఆర్డర్ ఇచ్చైనా సరే మనం తెప్పించుకుందాం. ఈరోజు తెప్పించి వేద్దాము. ఆ వేసే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా ఉంది మొత్తం మీకు చూపిస్తాను. ఓకేనా friends? So Glamour I three S బండి అనమాట ఇది. అది కొత్త తీసుకొచ్చిన తర్వాత అది ఎంత ఉంది ఏంటి మొత్తం అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ పైన వచ్చేసి డిస్క్ ఆయిల్ మొత్తం తీసేద్దాము. ఎందుకంటే కింద పైపులు ఓపెన్ చేసినప్పుడు డిస్క్ ఆయిల్ అనేది మొత్తం కారిపోద్ది కాబట్టి అదైతే కొంచెం తీసేసి పక్క పెట్టుకుంటే బెటరు. సో అదైతే నేను పైపుతో పెట్టి తీసాను, ఎందుకంటే కింద పైపులు తీసినా మరి కారిపోద్ది కాబట్టి. సో అయినప్పటికీ పైపుల్లో ఉన్నది కూడా ఆటోమేటిక్గా కారిపోతుంది. యాక్చువల్గా తీసుకొని తీ ఓపెన్ చేసుకొని తీసుకెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాను. చూడండి ఇదంతా జంగు పట్టేసి మొత్తం ఖరాబ్ అయిపోయి ఉంది మొత్తానికైతే. ఆ పైపులు అయితే ఓపెన్ చేశాను. డిస్క్ క్యాలిబర్ అయితే ఫుల్గా పట్టేసింది, ఇది రాలేదు, కొట్టి తీసాను చూశారు కదా. అలాగే ఇది తీసిన తర్వాత త్రీ మూడు పిస్ట మూడు లోపల బుష్లు పిస్టన్లు అంటాం అవి ఉన్నాయి కదా. సో చూడండి అది ఇట్లా ఉంది. ఇది యాక్చువల్గా ఈ బండికి ఇది కరెక్ట్గా సక్సెస్ అవ్వలేదు భయ్యా. ఎందుకంటే వెనకాల బ్రేక్ ఉంటుంది, వెనకాల బ్రేకు ప్లస్ ఇది క్యాంబో బ్రేక్ కదా, అంటే వెనకాల ముందు రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఈ అంత కరెక్ట్గా పట్టుకుంటుంది అని చెప్పి నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మూడు పిస్టన్లలో ఒక పిస్టన్ మాత్రమే పట్టుకుంటుంది ఫ్రంట్ నొక్కినప్పుడు గట్టిగా. ఇది చూడండి, ఎందుకంటే ఒకటి ఎక్కువ పైకి ఉంది, ఒకటేమో డౌన్ ఉన్నాయి, రెండు చూసారా. అంటే వెనకాలతో ఖరాబ్ అయినా కానీ వెనకాలతో ఖరాబ్ అయిపోయింది అనుకోండి, ఒక పిస్టనే పనిచేస్తుంది, ఒక పిస్టన్ పనిచేయట్లేదు. అందుకంటే అందుకనే ఈ బండ్లకి ఎక్కువగా ఈ సక్సెస్ అవ్వలేదు. ఈ డిస్క్ క్యాలిబర్లు త్రీ piston calibre అనేది సక్సెస్ అవ్వాల నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. ఈ బండ్లకి ఇంతకుముందు కూడా చూసానమాట, అందుకే అంటున్నా ఫ్రెండ్స్. దీనికి చూడండి డిస్క్ క్యాలిబర్కి ఇక్కడ రెండు కేబుల్స్ ఇచ్చాడు. ఇదేంటంటే ఇదేమో ఫ్రంట్ డిస్క్ ఫ్రంట్ అంటే ఫ్రంట్ బ్రేక్ పట్టుకున్నప్పుడు ఫ్రంట్ బ్రేక్ పట్టుకున్నప్పుడు ఇది ఈ కేబుల్ నుంచి పడుతుంది బ్రేకు. అలాగే కింద వెనకాల ఈ బ్రేక్ ఉంది కదా, కాలు కింద బ్రేకు, ఆ కాలు కింద బ్రేక్ కొట్టినప్పుడు ఇదిగోండి ఇట్లా సపరేట్గా ఒక ఒక కేబుల్ ఇచ్చాడు ఇక్కడ నుంచి. ఈ కేబుల్ వచ్చేసి వెనకాల బ్రేక్, ఇది సన్నటి కేబుల్, ఓకేనా. ఇది సన్నటి కేబుల్ది వెనకాల, అంటే వెనకాల పుట్ర మనం కాలుతో నొక్కితే బ్రేక్ పడుతుంది చూడండి, ఈ కాలుతో నొక్కితే బ్రేక్ పడుద్ది కదా, బ్రేక్ పెడల్ అంటాం దాన్ని యాక్చువల్గా. అది అది నొక్కినప్పుడు వచ్చేసి ఇది పట్టడానికి, అంటే క్యాంబో బ్రేక్స్ అనమాట ఈ రెండు.
ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈక్వల్ పట్టడం కోసం అని చెప్పేసి ఇలా ఇచ్చాడు ఈ బండికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దాదాపుగా వచ్చేసి త్రీ థౌజండ్ అబోవ్ ఉంది, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా ఉండొచ్చు అప్రాక్సిమేట్గా త్రీ పిస్టన్ది, లేదా త్రీ థౌజండ్ చేంజ్ అయితే ఉంది మొత్తానికి. చూద్దాము, తీసుకొద్దాం వెళ్ళి. అలాగే ఈ ప్లేట్ కూడా బాగా అరిగిపోయింది కాబట్టి చాలా రోజుల నుంచి ఆయన వేసుకోవట్లేదు. మనం చెప్తూనే ఉన్నాము సార్ ఇది కాలిబర్ మార్చుకోవాలని. సో ఇది బాగా అరిగిపోయింది, చిన్న స్టెప్లు అయితే వచ్చేసినాయి బాగా. ఇది పెద్ద ఇక్కడ అవుట్ సైడ్ కూడా బాగా స్టెప్ వచ్చింది. ఇది దగ్గరగా చూపిస్తే చూడండి, ఇక్కడ బాగా స్టెప్ వచ్చింది అనమాట. ఇట్లా చూడండి, ఇక్కడ అతుకుపోతుంది ఇక్కడ స్టెప్ వచ్చేసి. సో ఖచ్చితంగా మనం డిస్క్ ప్లేటు డిస్క్ క్యాలిబర్ రెండు మార్చాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇప్పుడు అవి తీసుకొస్తాను, మీకు చూపిస్తాను ఎంత ఉందో ఏంటి అనేది కాస్ట్. ఫ్రెండ్స్ మనకైతే కొత్త దొరికినాయి చూడండి, కొత్త తీసుకొచ్చాను. Disc plate thirteen ninety nine ఉంది disc plate. So Hero company, genuine company. అలాగే డిస్క్ క్యాలిబర్, డిస్క్ క్యాలిబర్ వచ్చేసి మూడు వేల యాభై రూపాయలు ఉంది. సో ఇది కూడా జెన్యున్ హీరోది. ఎలా ఉంది చూద్దాము. ఓకే, ఇదిగోండి కొత్తది క్యాలిబర్ వచ్చింది. దీనికి డిస్క్ ప్యాడ్స్ రావు, కొత్తది హీరో కంపెనీ. మనమే డిస్క్ ప్యాడ్స్ తీసుకోవాలి. సో మొత్తానికైతే కొత్త అయితే దొరికినాయి మనకి. వేసేద్దాము, వేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను. చూసారుగా, డిస్క్ ప్యాడ్స్ కూడా తెచ్చాను. Disc plate, disc plate, disc caliper రెండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే వేసేది మీకు చూపించాలని చెప్పి చేశాను, కానీ వీడియో చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో డిస్క్ ప్లేట్ తీసేసి మళ్ళీ కొత్తది ఫిట్ చేయటం, అలాగే డిస్క్ క్యాలిబర్ ఫిట్ చేసింది, మొత్తం చాలా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అది దాదాపుగా నలభై నిమిషాల పైనే ఉంది. ఈ రోజుల్లో నలభై నిమిషాలంటే ఎవరో చూడరు సాధారణంగా, చూడట్లేదు కాబట్టి ఆల్రెడీ అంతకుముందు చేసిన వీడియోలు కూడా ఎవరు చూడట్లేదు. నలభై నిమిషాల పైన ఉంటుంది, ఎక్కువ పది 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 నిమిషాల పైన ఎక్కువ ఉందంటే అసలు ఎవరు చూడట్లేదు. సో పది నిమిషాలు చూడటం కూడా చాలా కష్టమే. సో అందుకని చెప్పేసి నేనైతే ఆ నలభై నిమిషాలు దాన్ని పది నిమిషాలు కుదించేసి మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి పెట్టాను. సో మీకు ఎవరికైనా అర్థం కాలేదు అనుకుంటే మాత్రం మళ్ళీ చెప్పండి, నేను మళ్ళీ దగ్గరగా మీకు ఏదైతే అర్థం కాలేదో అంతవరకు మాత్రమే చూపించడానికి ట్రై చేస్తాను. అలాగే ఇది క్యాంబో బ్రేక్ కాబట్టి డిస్క్ వేసిన తర్వాత, డిస్క్ క్యాలిబర్ పెట్టిన అసెంబ్లీ చేసిన తర్వాత పట్టుకోవడానికి, బ్రేక్ పట్టుకోవడానికి చాలాసేపు టైం తీసుకుంది. ఎందుకంటే కింద నుంచి నేను అవన్నీ చేశాను, చేయాల్సిన అన్నీ చేశాను. అంటే ఇంజక్షన్తో మొత్తం రివర్స్ పంపించాను.
అయినప్పుడు కూడా తొందరగా పట్టుకోలేదు. ఎందుకంటే ఫ్రంట్ బ్రేక్ పట్టుకుంటే బ్యాక్ది పట్టుకోవట్లేదు, మళ్ళీ బ్యాక్ది కూడా వెనకాల గన్ను ఖరాబ్ అయిపోయింది. సో కస్టమర్కి ఇప్పటికే దీనికి రెండు కలిపి సుమారుగా మన సర్వీస్ ఛార్జ్తో కలిపి సుమారుగా ఐదు వేలు దాకా అవుతాయి, అంటే ఎక్కువ అయిపోతాయి అన్న ఉద్దేశంతో నేను వెనకాల గన్ను వేయలేదు. అప్పటికి నేను దాన్ని తీసి మ్యాక్సిమం రిపేర్ చేయడానికి ట్రై చేశాను. చాలా వరకు అయితే అయ్యింది, కానీ కాకపోతే నేనైతే మనస్ఫూర్తిగా సాటిస్ఫై అవ్వలేదు వెనకాల గన్ను కరెక్ట్గా రెడీ అయింది అనడానికి, పట్టుకుంటున్నానికి. సో ఇప్పుడైతే పర్వాలేదు, చాలా వరకు అంతా బాగానే ఉంది. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ అయితే సౌండ్ చాలా చాలాసేపు పట్టుకోలేదు. ఎయిర్ లాక్ ఎయిర్ లీక్ తీసుకుంటా మళ్ళీ చేసుకుంటా చేసిన అడ్జస్ట్మెంట్ చేసినాను, చాలాసేపటికి అయితే పట్టుకుంది. ఇప్పుడైతే పర్వాలేదు, ఫస్ట్ కంటే చాలా బాగుంది బండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లో మొదటిసారి కనుక నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీ లైకే మాకు బూస్ట్ లాంటిదన్నమాట. కనుక మీరు లైక్ చేస్తే నేను ఇంకా వేరే వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you friends, thank.